ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పెందుర్తి మండలం గుర్రంపాలెంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలపై ప్రజల అభిప్రాయాల్ని అడిగి తెలుసుకున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్ని వ్యవస్థల్ని నాశనం చేశారని మంత్రి అచ్చెన్నాయుడు ఆరోపించారు. అన్నిటినీ గాడిలో పెడుతూ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి చర్యలు తీసుకుంటోందని చెప్పారు.
అందరూ నిలబడండి. మంత్రి గారు వచ్చినప్పుడు మనం మన గ్రామానికి వచ్చారు కాబట్టి
గవర్నమెంట్ బాగా పనిచేస్తుందా? రాసుకోండి, అది కూడా మనం చేస్తాం.
ముందుకు పదమ్మా.
నైన్త్ క్లాస్ డబ్బులు పడి ఉంటే నీకు
లిస్ట్ లో వచ్చాయండి, ఇంకా పర్లేదు, ఇంకా పర్లేదు, కానీ లిస్ట్ లో వచ్చాయండి, లిస్ట్ లో వచ్చాయండి పేర్లు.
వస్తుందా? ఎంత?
గండి బాబ్జీ గారికి స్వాగతం, సుస్వాగతం. పెందుర్తి నియోజకవర్గ పరిశీలకులు గౌరవ రాజుబాబు, welcome sir, thank you sir, మన గ్రామానికి వచ్చారు. Welcome sir. దయచేసి
అందుబాటు ప్రెసిడెంట్లు, ఇటు నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, స్థానిక ఎంపీటీసీ సభ్యులు మాలతి గారు, అలాగే బుజ్జి గారు బుజ్జి గారు
అనే అట్లే బ్రదరు, దీని పేరేం పేరు?
బాబు సాల్వ సత్కారం అయిన వాళ్ళందరూ ఇలా రండమ్మా. మంత్రి గారికి, బాబు గారికి సాల్వ్ చేసిన వాళ్ళు అందరూ పక్కన రండి. ఇంకా చాలా మంది రావాల్సి ఉంది. అయిన వాళ్ళందరూ రండి, అలా దిగండి. బాబు అయిన వాళ్ళందరూ కింద దిగండి.
బాబ్జీ గారికి స్వాగతం, సుస్వాగతం. పెందుర్తి నియోజకవర్గ పరిశీలకులు శ్రీ కోరాడ రాజబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. అనకాపల్లి పార్లమెంట్ అధ్యక్షులు
సబ్బవరం, పరవాడ, పెందుర్తి మండల పార్టీ ప్రెసిడెంట్లు, కార్పొరేటర్స్, అలాగే సీనియర్ నాయకులు, ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ జడ్పీటీసీలు, వివిధ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇటు నియోజకవర్గ స్థానిక ఎంపీటీ సభ్యులు మాలతి గారు, అలాగే బుద్ధి గారు.
అరే మీ కెమెరాలు బయటికి రండి.
ముత్యాలనాయుడు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం, వేయవలసిందిగా కోరుతున్నాం.
శక్తిని మీరు ముందుకు తీసుకెళ్లి నడిపించడంలో మా అజయ్ గారు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చాలా మటుకు మీకు కంప్లీట్ చేద్దాం సార్ మీ ఆదేశాల మేరకు. కావున ఈ కార్యక్రమాన్ని
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు గండి బాబ్జీ గారికి, అలాగే మన నియోజకవర్గ పరిశీలకులుగా వచ్చినటువంటి కోరాడ రాజబాబు గారికి, అలాగే అనకాపల్లి జిల్లా అధ్యక్షులు బొత్తుల, మనకి ఎవరైనా ఏదైనా పని చెప్తే ఆ పని తూచా తప్పకుండా చేయడానికి నా సాయశక్తులా నేను ప్రయత్నం చేస్తాను. ఒక ఐదు సంవత్సరాలు రాక్షస పాలన నుంచి బయటపడ్డాం. చాలా మంది అనుకుంటారు ఇల్లు ఇచ్చారో అవి ఇచ్చారని. ఇల్లు
క్యాబినెట్ లో ఎవరైనా గట్టిగా మాట్లాడే వ్యక్తి ఉన్నారంటే అది ఒక్క కింజరాపు అచ్చెన్నాయుడు గారే ఉన్నారు. ఏ విషయం చెప్పాలన్నా ముఖ్యమంత్రి గారికి ధైర్యంగా చెప్పే వ్యక్తి. చాలా మంది మంత్రులు చేస్తున్నారు, మనం కించపరచకూడదు, కానీ ఒక విషయాన్ని సూటిగా చెప్పే అలవాటు చేసుకొని ఆ విషయాన్ని చెప్పగలిగితేనే నాయకుడు, లేకపోతే ఆ పదవి ఉన్నా లేకపోయినా ఒకటే. అటువంటి వ్యక్తుల్లో అచ్చెన్నాయుడు గారు ముందు వరుసలో ఉంటారు. ఈవేళ సమస్య ఎక్కడ చెప్పినా, సమస్య ఏ ప్రాంతమైనా ఏ ప్రాంతమైనా సమస్య చెప్పగానే స్పందించే వ్యక్తుల్లో ముఖ్యమైన మంత్రి అచ్చెన్నాయుడు గారు. అందువలన అటువంటి వ్యక్తి ఇవాళ మన ప్రోగ్రాంకి రావడం మన అదృష్టం. మరి ఆయనకి, మిగతా అధ్యక్షుడు మన తాతయ్యబాబు గారికి, అబ్జర్వర్ మన రాజుబాబు గారికి, మన ఎంపీటీసీ గారికి, సర్పంచ్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ అజయ్ గారికి, వారి బృందానికి.
Ready sir, ready sir. నేను ఆ లోగో కనిపించట్లేదు. అనే నా లోగో కనపట్లేదు. ఓకే, అలా ఉంచు.
ఇన్ని సంవత్సరాలు రాజకీయాన్ని చూస్తున్నాను. దేశంలో చిన్న చిన్న స్కామ్స్ జరిగి ఎంతో మంది బడా నాయకులు జైలుకి వెళ్ళడం కూడా చూశాను. ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ దేశంలో కాదు ప్రపంచంలో ఇంత పెద్ద స్కామ్ లేదు. ఇది కూడా ఒక ఆర్గనైజ్డ్ స్కామ్. ఒక ప్లాన్ ప్రకారం ఎలాగ ప్రజల యొక్క రక్తాన్ని తాగాలో డెసిషన్ తీసుకున్నటువంటి ఇది స్కామ్. మీ అందరికీ తెలుసు, డే వన్ నుంచి ఇది చాలా తప్పు. ప్రభుత్వం షాపులు నడపకూడదు, ప్రభుత్వం షాపులు పెట్టకూడదు, దీనివల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది, అవినీతి జరుగుతుందని చెప్పినా మేము చెప్పిన విషయాలన్నీ పక్కన పెట్టి ఆర్గనైజ్డ్గా చేశారు. రెండు మాసాల నుంచి మీరు చూస్తున్నారు, ఎవరు మాట్లాడలేదు.
అనే లోగోలు పైకెత్తానయ్యా.
ఈరోజు మొత్తం బండారం అంతా ఇదేదో ప్రతిపక్ష మీద లేకపోతే ఇంకొకరి మీద కక్షగట్టి చేసింది కాదు.
సరిపోతులే, పర్లేదు.
ఒక ఎంక్వైరీ చేస్తే అన్ని వివరాలు, ఏ విధంగా స్కామ్ జరిగింది, ఎక్కడెక్కడి నుంచి ఎంత డబ్బులు వచ్చాయి, ఎవరి ద్వారా వచ్చాయి, ఎవరికి జరిగాయి, ఎవరికి చేరాయి అనేది స్పష్టంగా బయటపడింది. ఇప్పటికే చాలా మంది అరెస్ట్ అయ్యారు.
ఓకే ఫోను.
ఆంధ్రప్రదేశ్లో కాదు, ఈ దేశంలో ఈ లిక్కర్ స్కామ్లో ఏ దారి చూసినా సరే దారులన్నీ కూడా తాడేపల్లి వైపే కనిపిస్తున్నాయి. తప్పనిసరిగా తప్పు చేసేవారు ఎవరు తప్పించుకోలేరు. ఒకరోజు ఆలస్యమైన తప్పు చేసేవాళ్ళు పనిష్మెంట్ ఉంటుంది. ఈ డబ్బుని రికవరీ చేసి మళ్ళీ ప్రజలకు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది.
Okay sir.
Pendurthi rural మండలం గుర్రంపాలెం గ్రామంలో మన ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం సుపరిపాలన తొలి అడుగు. అందులో భాగంగా మీ గ్రామానికి వచ్చాను. ఇప్పుడే నాలుగైదు ఇల్లు తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకొని మనందరం కూడా ఇక్కడ సమావేశం అయ్యాం. ఈ సమావేశానికి అధ్యక్షుడు నాకు అత్యంత ఆప్తుడు, ఆయిల్ సీడ్ కార్పొరేషన్ అధ్యక్షుడు శ్రీ గండి బాబ్జీ గారు.
అనకాపల్లి తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షుడు శ్రీ తాతయ్య బాబు గారు, ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున పరిశీలకులుగా భావిస్తున్నటువంటి శ్రీ రాజబాబు గారు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీ అందరి అభిమాన నాయకుడు సోదరుడు అజయ్ కుమార్ గారు, ఈ గ్రామానికి ఎంపీటీసీ సభ్యురాలు శ్రీమతి మాలతి గారు, పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులందరికీ ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి సోదరి సోదరీమణులు, పాత్రికేయ మిత్రులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏర్పాటు చేశారు. అంటే ఈ రోజుకి నలభై రెండు సంవత్సరాలు మనం పూర్తి చేసుకున్నాం. ఈ నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కొన్నిసార్లు అధికారంలో ఉన్నాం, కొన్నిసార్లు ప్రతిపక్షంలో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నిరంతరం